శ్రీకృష్ణుని చేరే మార్గం. పరమపూజ్య శ్రీ శ్రీమత్ ఏసి భక్తివేదాంత స్వామి ప్రభుపాదులు. అధ్యాయం మూడు. ఎల్లప్పుడూ శ్రీకృష్ణుని అంతటా దర్శించటం. మన దైనందిన జీవితంలో కూడా కృష్ణ చైతన్యాన్ని ఎలా జాగృతం చేసుకోవాలో శ్రీకృష్ణుడు మనకు ఉపదేశించాడు. దానికోసం మనం మన విధి నిర్వహణను మాననక్కర్లేదు, కర్మలకు స్వస్తి చెప్పనక్కర్లేదు. మరి ఎలాగా? మనం అన్ని పనులను కృష్ణ చైతన్యంతో నిర్వహించడం అలవర్చుకోవాలి. ప్రతి వ్యక్తికి జీవితంలో ఏదో ఒక వృత్తి ఉంటుంది. అయితే అతడు ఏ భావంతో ఆ వృత్తిలో ప్రవేశిస్తున్నాడు? ఆహా, నా కుటుంబాన్ని పోషించుకోవడానికి నాకేదైనా వృత్తి కావాలి కదా అని ప్రతివాడు అనుకుంటాడు. అతడు సంఘాన్నో, ప్రభుత్వాన్నో, కుటుంబాన్నో తృప్తిపరచవలసి ఉంది. అలాంటి భావం లేనివాడెవడూ ఉండడు. ఏ పనినైనా సక్రమంగా నిర్వహించాలంటే అందుకు సరి అయిన అవగాహన ఉండాలి. ఎవని బుద్ధి ఎప్పుడూ కలవరపడుతూ ఉంటుందో వాడు పిచ్చివాడిలాగా ప్రవర్తిస్తాడే గాని ఏ పనిని సరిగ్గా చేయలేడు. మన విధిని మనం సరిగ్గా నిర్వహించాలి. అయితే శ్రీకృష్ణుని తృప్తిపరచడానికే ఏ పనినైనా మనం చేయాలి. మన పనులను మార్చుకోవలసిన పని లేదు. ఎవరి కోసం ఆ పనులను చేస్తున్నామో అది మాత్రం తెలుసుకోవాలి. మనం చేయవలసింది చేస్తూనే ఉండాలి, కానీ కామానికి లొంగకూడదు. కామం అంటే కోరిక. కామం అనే సంస్కృత పదానికి సంభోగవాంఛ, విషయవాంఛ అని అర్థం. ఇంద్రియ తృప్తి కోసం, విషయ సుఖం కోసం మనం పనిచేయకూడదని శ్రీకృష్ణుడు ఆదేశించాడు. ఈ సిద్ధాంతం మీదనే భగవద్గీత చేసే ఉపదేశం అంతా ఆధారపడి ఉంది. అర్జునుడు తన బంధువులతో యుద్ధం మానడం ద్వారా తన ఇంద్రియాలను సంతోషపెట్టదలిచాడు. కానీ దేవాదిదేవుడైన తనను తృప్తిపరచడం కోసం అర్జునుడు తన కర్తవ్యాన్ని నిర్వహించి తీరాలని అతనికి నచ్చచెప్పడానికి శ్రీకృష్ణుడు యత్నించాడు. తన బంధువర్గాన్ని చంపడానికి నిరాకరించడం, రాజ్యం మీద తన హక్కును వదులుకోవడం లౌకిక దృష్టితో చూస్తే గొప్ప ధర్మాలుగా కనిపించవచ్చును. కానీ నిజానికి అర్జునుని యుద్ధం విరమణకు తన కోరికలను తృప్తిపరచుకోవడమే ప్రధాన లక్ష్యం. కాబట్టి శ్రీకృష్ణుడు దానిని అంగీకరించలేదు. ఎవరైనా తన పని గాని వృత్తి గాని మానుకోనవసరం లేదు. అర్జునుని విషయంలో కూడా అంతే. అయితే మన చైతన్యాన్ని మాత్రం మార్చుకోవలసి ఉంటుంది. అలాగా చైతన్యాన్ని మార్చుకోవాలంటే శ్రీకృష్ణుని గూర్చిన జ్ఞానం అవసరం. నేను శ్రీకృష్ణునిలోని అంశను, శ్రీకృష్ణుని ఉన్నత శక్తిని అని గ్రహించడమే ఆ జ్ఞానం. అది నిజమైన జ్ఞానం.
సాపేక్ష జ్ఞానం ఒక యంత్రాన్ని బాగు చేయడం ఎలాగో మనకు నేర్పవచ్చు. కానీ నిజమైన జ్ఞానం శ్రీకృష్ణునిలో మనం అంశభూతులం అని గుర్తించటం. మనం శ్రీకృష్ణుని అంశలము గనక మన సుఖం కూడా అంశమాత్రంగానే ఉండి సంపూర్ణ సుఖం దేవాది దేవుని మీదనే ఆధారపడి ఉంటుంది. ఉదాహరణకు, నా చేయి నా శరీరంలో భాగంగా ఉన్నప్పుడు నా శరీరానికి సేవ చేస్తేనే సుఖం అనుభవించగలదు. ఇతరుల శరీరాలను సేవించడంలో దానికి ఆనందం లేదు. అలాగే మనం శ్రీకృష్ణునిలో అంశ కాబట్టి శ్రీకృష్ణుని సేవించడంలోనే మనకు ఆనందం కలుగుతుంది. నిన్ను సేవించడంలో నాకు సుఖం లేదు, నన్ను నేను సేవించుకోవడంలోనే నాకు సుఖం ఉంది అని ప్రతివాడు అనుకుంటాడు. కానీ ఆ నేను అనేది ఏమిటో, ఎవరో ఎవరికీ స్పష్టంగా తెలియదు. ఆ నేను శ్రీకృష్ణుడే. ఈ బద్ధ జగత్తులోని జీవులందరూ నా శాశ్వత అంశలు. బద్ధ జీవితం కారణంగా మనస్సుతో కూడిన ఆరు ఇంద్రియాలతోనూ వారు సతమతమవుతున్నారు. ఇప్పుడు ప్రకృతి సంపర్కం వలన జీవాత్మలు పరమసత్యం నుంచి విడిపోయి ఉన్నారు. కాబట్టి మనలోని నిక్షిప్తమై ఉన్న కృష్ణ చైతన్యం ద్వారా మళ్ళీ శ్రీకృష్ణుణ్ణి కలుసుకోవడానికి మనం గట్టి ప్రయత్నం చేయడం చాలా అవసరం. శ్రీకృష్ణుణ్ణి మర్చిపోయి స్వతంత్రంగా జీవించడానికి మనం ప్రయత్నిస్తున్నాము. అయితే అది కృత్రిమము, ప్రకృతి విరుద్ధము కనుక అసంభవం. శ్రీకృష్ణునితో సంబంధం లేకుండా జీవించడానికి ప్రయత్నించినప్పుడు మనం ప్రకృతి నియమాల ప్రభావానికి లోనవుతాము. శ్రీకృష్ణుని అధీనంలో లేననుకొన్నవాడు శ్రీకృష్ణుని మాయాశక్తికి అధీనుడైపోతాడు. ఎలాగంటే ప్రభుత్వానికి దాని చట్టాలకు లొంగనివాడు రక్షక భట అధికారులకు లొంగిపోవలసి వస్తుంది. ప్రతివాడు స్వేచ్ఛగా ఉండాలి అనుకుంటాడు. అదే మాయ. వ్యక్తిపరంగా కానీ, కులపరంగా కానీ, సంఘపరంగా కానీ, జాతిపరంగా కానీ, ఏ విధంగా కానీ మనిషికి స్వేచ్ఛ అంటే దేనికి కట్టుబడకుండా ఉండడం అసంభవం. మనం స్వతంత్రులం కాము అని గ్రహించినప్పుడు మనకు నిజమైన జ్ఞానం కలిగిందన్నమాట. ఈనాడు చాలామంది ప్రపంచ శాంతి కోసం పాటుపడుతున్నారు. అయితే ఆ శాంతి పథకాన్ని ఎలా అమలుపరచాలో మాత్రం వారు తెలుసుకోలేకపోతున్నారు. ఐక్యరాజ్య సమితి ఇప్పటికీ ఎన్నో ఏళ్లుగా శాంతి స్థాపన కోసం యత్నిస్తూనే ఉంది. అయినా ప్రపంచంలో ఎక్కడో ఒకచోట యుద్ధం జరుగుతూనే ఉంది. అర్జున, జీవులందరినీ పుట్టించు బీజాన్ని నేనే. జంగమ స్థావరాలైన వస్తువులలో నేను లేనిది ఏదీ లేదు. కాబట్టి శ్రీకృష్ణుడు సర్వభూతాలకు అధిపతి, సర్వకర్మల ఫలాలను అనుభవించేవాడు, అంటే భోక్త. తన కర్మల ఫలాలు మనవని మనం అనుకోవచ్చు, కానీ అది భ్రమ. మన కర్మ ఫలాలకన్నిటికీ శ్రీకృష్ణుడే ఏకైక స్వామి అని మనం తెలుసుకోవాలి.
ఒక కార్యాలయంలో వందల కొలది మనుషులు పనిచేస్తూ ఉండవచ్చు. కానీ దాని వలన వచ్చే లాభం అంతా యజమానికే చెందుతుంది, అంతేకాని ప్రతి జీతగాడికి చెందదు. ఆ సంగతి అందరికీ తెలుసు. ఒక బ్యాంకులో టెల్లర్ అనే ఉద్యోగస్తుడు, ఆహా, నా దగ్గర చాలా ధనం ఉంది, దీనికి నేనే యజమానిని, దీనిని నేను ఇంటికి తీసుకుపోతాను అని అనుకుంటే వెంటనే అతనికి కష్టాలు ప్రారంభమవుతాయి. మనం కూడబెట్టిన ధనం అంతా మన విషయవాంఛలకే ఖర్చు పెట్టుకోవచ్చునని మనం భావిస్తే మనం కామంతో భోగవాంఛతో ప్రవర్తిస్తున్నామని అర్థం. అలా కాక మనది అనుకునే ప్రతీదీ శ్రీకృష్ణుందే అని తెలుసుకుంటే మనం విముక్తులమవుతాము. ధనం మన చేతిలోనే ఉండవచ్చును, కానీ అది మనది అనుకుంటే మనం మాయలో పడినట్లే. ఈ సమస్తం శ్రీకృష్ణునికి చెందింది అనే జ్ఞానం పొందినవాడే నిజమును తెలిసినవాడు. ఈ విశ్వంలోని చేతనాచేతన పదార్థాలన్నీ భగవంతుని సొత్తులే, ఆయన ఆజ్ఞకు లోబడినవే. ఎవడైనా తనకు ఎంత అవసరమో, తనకు ఎంత ప్రత్యేకించబడిందో దానిని మాత్రమే స్వీకరించాలి. అది తన సొమ్ము కాదని తెలుసుకుని ఇతరములను స్వీకరించకూడదు. ఈ ఈశావాస్య జ్ఞానం అంటే సర్వము శ్రీకృష్ణుని సొత్తే అనే జ్ఞానం వ్యక్తిగతంగానే కాక జాతి అంతటిలోనూ సర్వ ప్రపంచంలోనూ కూడా పునరుద్ధరించబడాలి. అప్పుడే విశ్వశాంతి ఏర్పడుతుంది. మనం తరచూ ఇతరుల శ్రేయస్సు కోరుకుంటూ నిస్వార్థంగా ప్రవర్తిస్తూ మన దేశీయులతోనూ మన కుటుంబ సభ్యులతోనూ ప్రపంచంలోని అన్ని జాతుల వారితోనూ స్వేచ్ఛగా ఉండాలని ప్రయత్నిస్తూ ఉంటాము. ఇదంతా తప్పుడు భావన. నిజానికి మన మిత్రుడు శ్రీకృష్ణుడు. మన కుటుంబానికి కానీ మన జాతికి కానీ సమస్త జగత్తుకు కానీ మంచి జరగాలని కోరుకునే పక్షంలో మనం మన మనస్సును శ్రీకృష్ణుని వైపు తిప్పాలి. మన ఆశయం మన కుటుంబ శ్రేయస్సు అయితే కుటుంబ సభ్యులందరికీ కృష్ణ చైతన్యం కలిగించాలి. చాలామంది తమ తమ కుటుంబాల క్షేమం గురించి పాటుపడుతూ ఉంటారు, కానీ పాపం వారి కోరిక తీరదు. అసలు సమస్య ఏమిటో వారికి తెలియదు. శ్రీమద్ భాగవతంలో చెప్పినట్లు తన సంతానాన్ని మృత్యువు నుంచి, ప్రకృతి బంధనం నుంచి రక్షించలేనివాడు తండ్రి లేదా తల్లి కావడానికి గాని గురువు కావడానికి గాని అనర్హుడు. ప్రతి తండ్రి కృష్ణజ్ఞానం కలవాడై అమాయకులైన తన సంతానానికి మళ్ళీ జన్మబంధం లేకుండా చేయడానికి కృతనిశ్చయుడై దుఃఖం ఇక ఏమాత్రం అనుభవించనవసరం లేని విధంగా వారికి శిక్షణ ఇవ్వడానికి నిర్ణయించుకోవాలి. కానీ ఆ పని చేయడానికి ముందు అతడు దానిని గురించి పూర్తిగా తెలుసుకొని ఉండాలి.
అతడు స్వయంగా krishna విజ్ఞానంలో నిష్ణాతుడు కావాలి. అప్పుడే తన పిల్లలకు, సంఘానికి మేలు చేయగలుగుతాడు. అలా కాక అతడే స్వయంగా అజ్ఞానబంధంలో పడి ఉంటే తనలాగే అజ్ఞానబంధంలో ఉన్నవారికి ఎలా సహాయపడగలడు? ఇతరులను తరింపచేయడానికి ముందు తాను స్వయంగా తరించినవాడై ఉండాలి. నిజానికి ఎవడూ ముక్తుడు కాడు. ప్రతివాడు ప్రకృతి ప్రభావానికి లోబడినవాడే. అయితే శ్రీకృష్ణుణ్ణి ఆశ్రయించిన వారిని మాయ ఏమీ చేయలేదు. అతడొక్కడే ముక్తుడు. సూర్యకాంతిలో ఉన్నవాడికి చీకటితో బాధపడవలసిన అవసరం ఉండదు. కానీ కృత్రిమ కాంతిలో ఉండేవాడికి ఆ ప్రమాదం ఉంది. ఆ కృత్రిమ కాంతి ఏ క్షణాన్నైనా ఆరిపోవచ్చును. శ్రీకృష్ణుడు సూర్యకాంతి లాంటివాడు. అతడున్న చోట చీకటి గాని అవిద్య గాని ఉండే ప్రశ్నే లేదు. మహాత్ములకు ఈ విషయం తెలుసును. శ్రీకృష్ణుని చేరే వరకు మనందరం కలిసి మన ప్రయాణాన్ని ముందుకు సాగిద్దామా మరి?